ఈడే చూసుకుంటా సరిగా. కొద్దిగా ఆపండి.
అనండి.
పైసా మనకి ఉపయోగపడే పరిస్థితి లేదు. దాన్ని అడ్డెట్టుకుని ఒకరు ఇద్దరు ముగ్గురు ఎవరో తీసుకున్నారే తప్ప న్యాయమైన నిజమైన రైతుకి ఎంపీల ద్వారా కూడా మనకు న్యాయం జరగట్లేదు. వీటన్నిటి మీద మరి మనం ఏం చేయాలి? మన రఘురాం గారిని కలిసాం, మా ఎమ్మెల్యే భీమవరం కలిసాం, సార్ మీ మినిస్టర్ గారు కూడా మీరు ఇచ్చినట్టున్నారు, భగవాన్ రాజు గారు, కేదాన గారిని అక్కడ కలిశారు, నరసాపురం అందరికీ కూడా మా కష్టాలు ఇవి. రేపు మీరు అసెంబ్లీ 0 అవర్లో మాట్లాడినా ఎలా మాట్లాడినా మాట్లాడాలని చెప్పారు. దానికి కూడా ఒకరిద్దరు ఎమ్మెల్యేలు ప్రిపేర్ అయి ఉన్నారు మాట్లాడడానికి. మరి అలా కాకుండా నెక్స్ట్ ఏం చేద్దాం, వాళ్ళు ఇచ్చేసి వెళ్ళిపోతాం, నెక్స్ట్ ఏం చేయాలి ఏంటనేది మీరు అదే మీరు నిర్ణయం తీసుకుని ఆయనకి ఇస్తున్నాను ఉండండి బాబా, మీ నిర్ణయం మీరు తీసుకునే నిర్ణయానికి మేమందరం.
కలెక్టరేట్కి మేడం గారిని కలవడానికి పశ్చిమ గోదావరి జిల్లా ఆక్వా రైతులందరం కలిసి రావడం జరిగింది. ముఖ్యంగా మనకి గత ప్రభుత్వం, మన ఉన్న ప్రభుత్వం ఎలక్షన్లో హామీ మేరకు విద్యుత్ సబ్సిడీ అందరికీ అందట్లేదు. దాన్ని తక్షణమే అమలుపరచమని, తర్వాత ఫీడ్ రేట్లు, సీడు ఇవన్నీ కూడా మనకి అప్సడా చట్టం లోబడే కంట్రోల్లో ఉండాలని, ఫీడ్ రేట్లు తగ్గాలని కొన్ని విషయాల మీద మేడం గారిని కలవడం జరిగింది. మేడం గారు స్పందించారు, బాగా స్పందించారు. మాకు తక్షణమే నెలాఖరులోపు పవర్ సబ్సిడీ కానీ ఫీడ్ రేట్లు కానీ తగ్గించకపోతే భవిష్యత్తు మేము పశ్చిమ గోదావరి జిల్లా ఆక్వా రైతుల తరఫున తగు కార్యాచరణ ప్రకటిస్తామని తెలియపరుస్తాం.
సంఘాలు కూడా ఏకతాటిపై వచ్చి ఈరోజు కలెక్టర్ గారి ద్వారా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకువెళ్ళి వీటిని పరిష్కారం దిశగా కోరుతున్నాం. ఇందులో ముఖ్యమైనటువంటి అంశాలు ఏదైతే మేత ధర ఈ మధ్యన పెంచారో అలాంటివి తగ్గించవలసి వచ్చినప్పుడు సరైన విధంగా తగ్గించకుండా ఇప్పుడు పెంచారు కాబట్టి తిరిగి మేత ధర తగ్గించమని, అదేవిధంగా ఏదైతే కరెంటు సబ్సిడీ ఉందో ఇది చేపల చెరువుల వరకు సర్టిఫికేషన్ కొంచెం లోపం ఉంది తప్ప రైతులందరూ సర్టిఫికేషన్ పూర్తయింది కాబట్టి తక్షణమే ముందు సబ్సిడీ ఇచ్చి ఏదైనా 2 నెలల్లో ఏ రైతైనా పర్మిషన్ కనుక లేకపోతే వారిది కట్ చేసేదైనా పర్లేదు, కానీ సత్వరమే ఇది అమల్లోకి తీసుకురావాలని చెప్పి మేము ప్రధానంగా కోరుతున్నాం. కరెంట్ సబ్సిడీ కోసం ప్రధానంగా కోరుతున్నాం. అదేవిధంగా డొమెస్టిక్ మార్కెట్ ముఖ్యమంత్రి గారు గత అసెంబ్లీలో ఇచ్చిన మాట ప్రకారం డొమెస్టిక్ మార్కెట్ ఒక్కడుగు కూడా పడలేదు కాబట్టి మళ్ళీ ఇప్పుడు అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి కాబట్టి ఇవి అసెంబ్లీ సమావేశాల్లో మేము నిన్న ప్రతి ఎంఏ శాసనసభ్యులకు కూడా మేము రిప్రజెంటేషన్ ద్వారా అక్కడ కూడా చర్చించాలి, ముఖ్యమంత్రి గారి దృష్టి తీసుకెళ్లాలని చెప్పడం జరిగింది. ఇవన్నీ కూడా చూసి అదే లోకేష్ బాబు గారు కూడా మా రైతులందరం ఒక్కసారి కలిసి విన్నవించుకునేందుకు అవకాశం కూడా ఇవ్వాలని చెప్పి మీ ద్వారా కోరుకుంటున్నాం. తర్వాత మా కార్యాచరణ ఉంటుందని తెలియపరుస్తాం. 54% కనపడుతుంది మేడం. అవి తీసేస్తే 78% అయినట్టే మేడం.
మీకు 72,000 ఎకరాలు అయిందంటే 50 ఎకరాలు అవ్వాలి. అందులో కొంత పనికిరాదు, కొంత 25,000 ఎకరాలు తీసేయండి.
అంటే అవునండి, అవును అవును.
కనీసం ఒక 20,000 ఎకరాలన్నా అవ్వాలి మనది.
అది కాదు కాదు కాదు, ఆ 20,000 ఎకరాలు డీఫార్మ్ ల్యాండ్లు ఉన్నాయండి మనకి. అవి 11 నెలలకి ఇచ్చారు మేడం.
అవి ఫిషరీస్ వాళ్ళు ఇస్తారు, చేసేసుకోవచ్చు.
11 నెలలకి ఇచ్చారండి. అది ఫిష్ ఫార్మ్స్ అండి. ఇక్కడ మిక్స్ అయ్యేది ఏంటంటే ఫిష్ ఫార్మ్స్ మేడం. ఆక్వా వరకు 95% అయిపోయినాయి మేడం. అది సీఎం గారికి వెళ్ళట్లేదు మేడం.
ఎక్కడ ఇప్పుడు మనకి మొగల్తూరు కాదు, తాళ్ళలో 8,000 ఎకరాలు అవ్వాలని వచ్చింది.
కాళ్ళలోనే డీఫార్మ్ ల్యాండ్ ఎక్కువ మేడం. చేపల చెరువులు అండి, 90% చేపల చెరువులు అండి కాళ్ళ. ఆక్వా తక్కువ అండి.
ఉండిలో కూడా అలాగే ఉంది, కొన్ని వేల ఎకరాలు ఉంది.
ఉండి కాళ్ళ, ఆకివీడు ఈ మూడు కూడా చేపల చెరువులు
నరసాపురం, మొగల్తూరు, ఆకివీడులో ఎంత లేదు, 1500, 2,000 ఎకరాలు.
డీపర్ ల్యాండ్ అక్కడ ఉంటుందని చెప్పండి, అందుకని ఇక్కడ డబుల్
డీపార్ట్ డబుల్
అయ్యో ఫిషరీస్ వాళ్ళు చెప్తాం, చేసేస్తారు. ఢిల్లీ నుంచి ఎన్ఓసి తీసుకోక్కర్లేదు. కొత్తపేట కల్టివేషన్ లేదు, ఫిషరీస్ వాళ్ళు ఇచ్చేస్తారు. డీఫార్మ్ ల్యాండ్స్లో కూడా ఇచ్చేయమని చెప్తాం. ఓన్లీ మనకి ఎంక్రోచ్మెంట్స్, ట్రిబ్యూటరీ ఎంక్రోచ్మెంట్స్లో ఏమైనా ఉంటే ఈ కొన్ని వాటిలోనే ఇష్యూ అంతే.
ప్రతి 11 నెలలకి ఆ డీఫార్మ్ ల్యాండ్ రెన్యువల్ చేసుకోవాలి.
రెన్యూల్
చేయాలి చేయాలి
అందుకని రైతుల గురించి వెనకడుగు వేస్తారమ్మా, దాంతో ఇది అవ్వట్లేదు.
లేదు, చేయాలండి, తప్పదు. అందరూ కూడా రిజిస్టర్ చేసుకోవాలి. ఏదైతే ఇష్యూస్ లేవో అదే ఒకటి ఎంక్రోచ్మెంట్ ల్యాండ్లో ఇవ్వడానికి వీల్లేదు, క్రీక్స్లో ఎంక్రోచ్మెంట్స్ ఉంటాయి కదండి, అవన్నీ కూడా ఇవ్వడానికి వీల్లేదు. మిగిలినవన్నీ కూడా ఇవ్వాలంతే.
500 ఉన్న 250 చేయడం కానీ కాదండి.
ఆ ఫీజా?
ఆ ఫీజు 11 నెలలకే కదా అది. ఇది 5 సంవత్సరాలు మేడం, 1000 రూపాయలు.
అవును
అక్కడ 11 నెలలకే 500 రూపాయలు అనేటప్పటికి రైతులు ఆలోచించడం ఇలాంటి ప్రాబ్లంలు ఉన్నాయి మేడం.
అవును, సరేలేండి, అది కూడా నేను ఒకసారి తీసుకెళ్ళి చెప్తాను.
చేపలు కూడా అంత
నేను
దానికి దీనికి లింక్ అవుతుంది కాబట్టి ఇబ్బంది అవుతుంది.
చేపలకైతే అంత అవసరం ఉండదు, చనిపెట్టే పని లేదండి. దాని మీద ఏంటంటే రైతులు
కావాల్సిందే కావాలి, నిజంగా అందరూ చేయాల్సిందే. చేపలు మనం ఎక్స్పోర్ట్ చేయకపోయినప్పటికీ కొంత అవుతున్నాయి, అంత అవ్వట్లేదు. మొత్తం చేపల ఉత్పత్తులు ఒక 5% అయినా కూడా అందరూ చేసుకోవడం బెటర్. ఎక్కడి నుంచి ఎక్కడికి వస్తుందో కూడా తెలియదు కాబట్టి అది ప్రతి 1 ఇయర్ రెన్యూ చేసుకోవాలి కాబట్టి ఆ రేట్ వరకు నేను తీసుకెళ్తాను. మిగిలింది ఫీడ్ రేట్స్ ఒకటి మాట్లాడతాను.
కూడా.